గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు కార్పొరేషన్ చైర్మన్ ఎవరో పేర్లు కూడా తెలియని పరిస్థితి. ఈరోజు మీరు చూస్తున్నారు, నేను శెట్టిబలిజ కార్పొరేషన్గా నేను ఎంతవరకు జనాల్లో ఉంటానో మీకు బాగా తెలుసు. అది నేను చెప్పడం కన్నా మీరు చెప్పడమే కరెక్ట్. ఇంకో విషయం ఏంటంటే, నిధులు అనేది లేకపోతే ఇప్పుడు ఈ స్కాలర్షిప్లు అనేది మెయిన్ 75 భాగం నాకు ఈ సిఎస్ఆర్ నిధుల నుంచే కదా వచ్చినాయి. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో అలాగే ఈ టీవీఎస్ మోపెడ్లు ఇస్తానని మేము గౌరవంగా సగర్వంగా చెప్పుతున్నాం. అంటే నిధులు లేకుండా ఇవి రావు కదా. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఫోర్ వీలర్స్ కానీ బీసీ లోన్లు కానీ అన్నీ కూడా జనవరి నెలలో వచ్చేటప్పటికి ఆల్రెడీ మొన్న కొన్ని లోన్లు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు మొదలుపెట్టాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితులు ఇస్తే సరిపోవు, ఇంకా రెట్టింపు చేయాలని ఆయన ఆఫ్ చేయడం జరిగింది. రేపు జనవరి నెలలో ఖచ్చితంగా రెట్టింపుగా ఈ బీసీ లోన్తో పాటు ముఖ్యంగా మహిళలు, ఇంట్లో ప్రతి మహిళ కూడా సొంత కాళ్ళ మీద నిలబడాలంటే ఏదో కార్యక్రమం చేయాలి. దానికి ముందు చూపుగా ఈ కుట్టు మిషన్ల కార్యక్రమం శిక్షణా తరగతులు పెట్టారు. ఒక్క రాజమండ్రి సిటీలోనే 700 మందికి ఈరోజు శిక్షణ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా 700 మందికి కూడా కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంటుంది. అలాగే ఆదరణ పథకం, గతంలో చేతి వృత్తులు చేసే వాళ్ళకి ఇలా ఏమంటున్నారంటే, కొంతమంది ఈ వైసీపీ వాళ్ళు చేతకాని మాటలు మాట్లాడుతున్నారు. ఈ కూలి పని చేసే వాళ్ళకి కూలి పనే చేసుకోవాలా, లేకపోతే చెట్టు ఎక్కే వాడికి పనికిరాలు ఇవ్వాలా అని అడుగుతున్నారు. చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మెరిట్ సాధించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక సిటీల్లో కాకుండా కొంచెం పల్లెటూరు గ్రామంలో లోపలికి వెళ్తే ఇప్పటికీ చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు లేకపోతే మనం ఎవ్వరికీ కూడా మనుగడ ఉండదు. ఎందుకంటే రజకులు అన్న వాళ్ళు ఇస్త్రీలు చేయబట్టే ఈరోజు మనం అందరం ఇస్త్రీ బట్టలు వేసుకుని తిరుగుతున్నాం. అలాగే గీత కార్మికులు చెట్టు ఎక్కబట్టే ఎంతో గొప్ప ఔషధం మన కళ్ళు అనేది. చాలామంది ఈరోజు కూడా కళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఎందుకంటే చాలామందికి కొన్ని రోగాలు కూడా తగ్గుతున్నాయి. అంటే నేను అనేది ఏంటంటే చదువు పెరగాలి, అలాగని చెప్పి ఈ చేతి వృత్తులు తగ్గిపోతే రేపు రాబోయే రోజుల్లో మనం అందరూ కూడా చాలామంది ఇబ్బంది పడతాం. అందుకు ఈ చేతి వృత్తుల కోసం ప్రత్యేకించి 1000 కోట్ల రూపాయలు ఇప్పటికి ఆదరణ 2 రేపు చంద్రబాబు నాయుడు గారు త్వరలో మొదలవుతుంది. మళ్ళా చేతి వృత్తులు పనిచేసుకునే వాళ్ళకి అందరికీ కూడా అప్పుడు ఒకప్పుడు పరికరాలు ఇస్తే ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఇప్పుడు వచ్చిన కొత్త పరికరాలు అన్నీ కూడా కనిపెట్టి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ చేతి వృత్తులందరికీ వాళ్ళకి ఏమేం కావాలో ఆ అన్ని పరికరాలు కూడా రేపు కార్పొరేషన్ ద్వారా మంజూరు అవుతాయి.